సో ఈరోజు క్లాస్లో ఏ నుంచి జెడ్ వరకు నేమ్స్ ఎలా రాయాలి, ఎలా కనెక్ట్ చేయాలి, ఏ లెటర్ ఏ లెటర్కి కనెక్ట్ అవుతుంది అనేది ఒక్కసారి చూద్దాం. కరువుతో స్లాంట్ పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. ఏ లెటర్ ఏకి ఎగ్జిట్ ఉంది కదా, పక్కనే స్లాంట్. కరువుతో స్టాండ్, ఎం బాడీ పెద్దగా రాస్తూ స్టాండ్, కరువుతో స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండ్, పెద్దగా కరువు తిప్పుతూ మళ్ళీ స్టాండ్, కరువుతో ఎగ్జిట్ అను. నెక్స్ట్ బి, పైనుంచి కిందికి స్లాంట్, సన్నగా లూప్ పెడుతూ మళ్ళీ స్లాంట్. సో బి బాడీ పెద్దగా రాయాలి, మళ్ళీ ఇంకొక కరువు తిప్పండి. బీకి ఎగ్జిట్ లేదు కదా, ఇప్పుడు ఎలాగా అంటే బీకి ఎగ్జిట్ లేదు కాబట్టి పక్కనున్న స్మాల్ లెటర్ టచ్ అవ్వకూడదు. అలా అని టచ్ అవ్వకూడదు కదా అని ఎక్కువ దూరం రాయాల్సిన అవసరం లేదు, అలా అని టచ్ కూడా చేయకూడదు, టచ్ చేస్తే కూడా రాయకూడదు. సో బి లెటర్కి టచ్ అవ్వకుండా ఉండేలాగా కొంచెం స్పేస్ ఇస్తూ రాయాలి. కొంచెం స్పేస్ ఇస్తూ రాస్తే సరిపోతుంది, అంతేకాని టచ్ చేయకూడదు. పక్కనే స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువు తిప్పుతూ స్లాంట్, పై లైన్ వరకు వెళ్ళాలి బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. లూప్ పెడుతూ స్ట్రైట్గా స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, పెద్దగా కరువు తిప్పుతూ మళ్ళీ స్టాండింగ్ లైన్, కరువుతో exit Balu. Next C, C కరువు తిప్పుతూ స్లాంట్. సికి కూడా ఎగ్జిట్ ఉందా? లేదు. సికి ఎగ్జిట్ లేదు కాబట్టి పక్కనున్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ చేయకూడదు. So C left shoulder side రాస్తూ చిన్న కరువు తిప్పండి, పక్కనే స్లాంట్. చూడండి స్లాంట్గా వెళ్ళిపోవాలి. పెద్దగా కరువు తిప్పుతూ స్ట్రైట్గా స్టాండ్, చక్కగా కరువుతో హెచ్ బాడీ రాస్తూ స్టాండ్, కరువు తిప్పుతూ స్లాంట్, మళ్ళీ కరువు వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువు తిప్పుతూ slant. Letters between space, connecting stroke కంటికి క్లియర్గా కనిపిస్తుందా లేదా చెక్ చేసుకోవాలి. క్లియర్గా కనిపిస్తేనే మీరు బాగా రాశారు, లేదు అంటే సరిగా రాయలేదని అర్థం. పైన చిన్న లూప్ పెడుతూ పక్కకు స్లాంట్, సి లాగా రాస్తూ మళ్ళీ స్లాంట్, కరువు తిప్పండి, దాని మీద వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ ఇక్కడ చిన్ని కరువు తిప్పుతూ స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్. సో కరువుతో ఎగ్జిట్ చరణ్. నెక్స్ట్ బి, డికి పైనుంచి కిందికి స్లాంట్. డికి ఎగ్జిట్ ఉందా? లేదు. లేదు అంటే పక్కన ఉన్న స్మాల్ లెటర్కి కనెక్ట్ అవ్వకూడదు. చిన్నగా లూప్ పెడుతూ డి బాడీ, పక్కనే స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువు తిప్పుతూ స్లాంట్, కరువుతో మళ్ళీ స్లాంట్, మళ్ళీ కింద కరువుతో స్లాంట్, ఇక్కడ మళ్ళీ కరువు, మళ్ళీ ఇక్కడ కరువు తిప్పుతూ స్టాండింగ్ లైన్, why body పెద్దగా రాస్తూ స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తే ఎగ్జిట్, స్లాంట్ లైన్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యి ఎత్తి హ్యాండిల్ చేయాలి. దివ్య, దివ్య రాయాలి అంటే చూడండి, దివ్య రాయాలంటే వి కానీ వై కానీ రాసినప్పుడు ఇలా రాస్తుంటారు. ఏది రాసినా సరే ఇదిగోండి ఇలా రాస్తుంటారు. పొరపాటుని ఇలా రాయకూడదు. ఇక్కడ మనకి అప్పర్ అంటే పైన కనెక్ట్ అయ్యే ప్రతి లెటర్ కూడా ఇలా కనెక్ట్ చేయాలి. ఎస్ ఎస్ షేప్ వచ్చేలాగా రాయాలి. అంతేగాని ఇక్కడ నుంచి ఇలా రాశారు అంటే మనకి షేప్ అనేది వేరేలాగా ఉంటుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి, వి why connecting yes లాగా కనెక్ట్ చేయాలి. అప్పుడే చూడటానికి నీట్గా ఎలాంటి స్పెల్లింగ్ మిస్టేక్ అనేది రాకుండా ఉంటుంది. డి అయిపోయింది.